హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో కర్రీ ఆలు ఎగ్గు గోంగూర. గోంగూర తింటే చాలా మంచిది, చాలా మంచిదని డాక్టర్లు చెప్తున్నారు. సరే అని చెప్పేసి ఒక కట్ట 20 రూపాయలు ఇచ్చి తెచ్చానండి. అది ముందు వీడియోలో పప్పులో వేశాను, ఇప్పుడు ఈ కర్రీలో వేస్తున్నాను. ఆరోగ్యంగా ఉందంటే ఇంకా తినాలి కదా, తప్పదు. అందుకే ఇలా వేసి, ఒత్తి గోంగూరే అంత ఇష్టం కాదు, అందుకని దీంట్లో వేసుకొని ఈ రోజుకైతే కర్రీ ఇలా కానిచ్చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం మంచి మాటలైతే మాట్లాడుకుందాం. మన ఇంట్లో మన అక్క చెల్లి అమ్మ మన అందరం ఎలా మాట్లాడుకుంటామో మన ఫ్యామిలీలో ఆ విధంగానే మాట్లాడుకుందాము. ఎవరు వీడియో అనేది స్కిప్ చేయొద్దు, అలాగే ఒక లైక్ అయితే చేసేయండి. ఓకే, ఇకపోతే మనం ఉండేది అడవిలా కాదు కదండి, మనం ఉండేది ఒక ఊర్లో ఉంటాము. అంటే అక్క పక్క మనకి పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు అందరూ ఒక ఊరు అన్నాక ఒక వీధిలోన ఇలా ఉంటాం మనం. ఇలా ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలు మన ఇంటికి వస్తూ ఉంటారు, మన పిల్లలు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు, వాళ్ళు మన ఇంటికి వస్తారు, మనం వాళ్ళ ఇంటికి వెళ్తాము, బయట కూర్చొని మాట్లాడతాము. అలాగే పని అంతా అయిపోయినాక ఎక్కడో ఒక దగ్గర ముగ్గురు నలుగురేసి కూర్చుంటాము, ఆరు బయట కూర్చుంటాము, లేదంటే ఒక ఇంట్లోనే కూర్చుంటాము. ఇలా బాగా మాట్లాడుకుంటాం. ఎందుకంటే మనం మనుషులం కదా, మాట్లాడకుండా ఉండలేం కాబట్టి మనం చక్కగా కబుర్లు చెప్పుకుంటాము, కష్ట సుఖాలు చెప్పుకుంటాము. మీ ఇంట్లో ఏం కర్రీ చేసావు, మా ఇంట్లో ఏం కర్రీ చేసావు, ఇది ఇలాగ అన్నీ ప్రతి ఒక్కటి. ఇంకా మన పని అయిపోయిన తర్వాత మనకేం పని ఉంటుంది, అందరం కూర్చొని మాట్లాడుకోవటం, అదే కదా మన ఆడవాళ్ళ పని. అలాగే పిల్లలు ఏం చేస్తారు, అందరూ కలిసి ఆడుకుంటారు. వాళ్ళు స్కూల్ నుంచి వస్తారు, హోంవర్క్ రాపిస్తాము, ఏదైనా స్నాక్స్ ఇస్తాము తినడానికి, తింటారు, హోంవర్క్ రాస్తారు, ఆడుకుంటారు. వాళ్ళ పిల్లలు మన ఇంటికైనా వచ్చి ఆడుకుంటారు, మన పిల్లలు వాళ్ళ ఇంటికి వెళ్ళైనా ఆడుకుంటారు, లేదంటే వీధిలోనైనా గల్లీల్లో ఆడుకుంటారు. మనం ఇలాంటి ఊర్లోనే ఉన్నాం, అక్కపక్క ఇండ్లు ఉండే ప్రదేశంలో ఉంటాం కాబట్టి ఇది కామన్ అందరూను. కానీ ఈ ఆడుకున్న పిల్లలు ఆడుకున్న పిల్లలే ఇప్పుడు మన సహస్రకి చేసినట్టు ఒక బ్యాట్ కోసమే వచ్చి చంపేశాడు, లేదా డబ్బుల కోసమే వచ్చాడు, దేనికోసం వచ్చాడు, ఇలాగ ఆడుకున్న పిల్లలు ఆడుకున్న పిల్లలు ఇలాగా చేస్తూ ఉంటే మనం ఎవరిని నమ్మాలి? ఇప్పుడు ఒకవేళ ఎవరైనా వస్తారనుకో, మా ఇంటి దగ్గర ఆడుకోకుండా అని చెప్తామా వాళ్ళకి? చెప్పలేము. ఎందుకంటే మన పిల్లలు కూడా వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా. ఒకటోది. రెండోది ఏమంటే, ఒకవేళ మన ఇంట్లో కొంతమంది ఉంటారు, ఇక్కడ ఆడుకోవద్దురా అక్కడ ఆడుకోని అంటారు. వాళ్ళు వెళ్ళి వాళ్ళ అమ్మకి చెప్తారు, అమ్మ నాకు ఆంటీ వచ్చేసి ఈ విధంగా ఆడుకోవద్దని చెప్పింది, వాళ్ళ ఇంటికి రావద్దని చెప్పిందని. వాళ్ళ అమ్మగారు ఏమంటారు, మా పిల్లలు మీ ఇంటికి వస్తే ఏమవుతుంది, మా పిల్లలు మీ ఇంటికి వస్తే పంపించేస్తున్నావంట, ఇవన్నీ కామన్ ఇలా మాట్లాడుకుంటారు.
ఇప్పుడు జరిగే విషయంలో అస్సలు పిల్లలకి బయట పంపించాలా ఆడుకోవటానికి వద్దా అనేది క్వశ్చన్ మార్కు. ఇంకొకటి, ఈ వీధిలో ఉండే పిల్లలకి, మన పక్క పక్క ఇంటిల్లో ఉండే పిల్లలకి నమ్మాలా వద్దా అనేది కూడా క్వశ్చన్. ఈవెన్ మన పిల్లలైనా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా మన పిల్లలకు కూడా మనం నమ్మలేని పరిస్థితి వచ్చేసింది కదా ఇప్పుడు. అసలు మరీ దారుణం అండి అసలు. సరే, ఇంకొకటి, మన ఇంట్లో పిల్లలకి మనం బయట వెళ్ళేటప్పుడు నీ దగ్గర పెట్టు మా పిల్లలకి, నేను ఇలా కూరగాయలు వెళ్ళి తెచ్చిస్తాను, లేకుంటే ఒక టైలర్కి బట్టలు వెళ్ళి ఇచ్చేసి వస్తాను, లేకుంటే ఏదో పనికి బజార్కి ఎక్కడైనా వెళ్ళినప్పుడు మా పిల్లలకి చూసుకో అని చెప్తాం కదా. ఇప్పుడు అలా చెప్పాలన్నా కూడా భయం వేస్తుంది. అసలు ఏం చేయాలా, ఏం చేయాలా, అసలు పిల్లలకి ఎలా పెంచాలి? ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న పనికి వెళ్ళాలి కదా, పనికి వెళ్ళాలనుకున్నప్పుడు పిల్లలకి వాళ్ళు బయట ఆడుకోవడానికి కూడా పంపిలే, ఇంట్లోనే పెట్టారు. ఇంట్లోనే పెట్టి పిల్లలు కూడా ఇలాగ అయిపోతే మనం పిల్లలకి ఎక్కడ పెట్టాలి? ఇప్పుడు ప్రతి ఒక్కరూను ఆయాకు పెట్టుకోవడానికి, ఒక పని మనిషికి పెట్టుకోవడానికి అంత స్తోమత మనకు ఉండదు కదా. అసలు దీని గురించి అయితే చాలా భయపడుతున్నారు పేరెంట్స్. మొన్న జరిగిన సహస్రదు జరిగినప్పటి నుంచి పిల్లలైతే, పేరెంట్స్ అయితే అసలు పిల్లలకి పక్క ఇంట్లో ఇచ్చి పోవాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే మొన్న వాళ్ళ పిన్ని, సొంత పిన్నే ఆ పిల్లకి అలా చేసింది కదా. ఎవ్వరికి ఇవ్వాలి, ఏం చేయాలి, అసలు పిల్లలకి ఎలా పెంచాలంటేనే భయం వేస్తుంది ఫ్రెండ్స్. అసలు నిన్న మా పార్కులో అయితే ఇదే మాట్లాడుకున్నారు, అసలు పిల్లలకి ఎక్కడ ఇవ్వాలి, ఏం చేయాలి. అసలు మా పక్కలో నాకు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి అప్పుడప్పుడు తీసుకొచ్చేదాన్ని నేను. వాళ్ళు ఇద్దరు సాఫ్ట్వేర్లే, 1 అవర్ అలా తీసుకొచ్చేదాన్ని. చాలా ముచ్చటగా ఉంటుంది పాప, నాకు చాలా ఇష్టం, తీసుకొచ్చేదాన్ని. ఇప్పుడు ఇలా అయిన తర్వాత నేను తీసుకురావడానికి భయపడుతున్నాను. ఎందుకంటే వాళ్ళ మనసులో పంపించాలని ఉందో లేదో కదా. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే బయట నుంచి హాయ్ అని చెప్తాము, మాట్లాడతాను, అక్కడే ముద్దులాడుకుంటాను. ఎందుకంటే అసలు ఎవరి నుంచి ఎవరికి ప్రాబ్లం వస్తుందో, ఒకవేళ మనం చూస్తాము, మళ్ళీ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే మనకు కూడా దాంట్లోకి ఈడుస్తారా అని భయం వచ్చేసింది. ఇప్పుడు నేను పార్కులో కూడా ఇంకొక పాప వైజాగ్ నుంచి ఉండేవాళ్ళు ఇక్కడే ఉన్నారు, వాళ్ళ పాపకు కూడా నేను ఆడిపించేదాన్ని. 1 అవర్ నా దగ్గరే పార్కులో పెట్టుకునేదాన్ని, మీరు వెళ్ళండి నేను తర్వాత తీసుకొస్తాను అనేదాన్ని. కానీ ఇప్పుడైతే భయమేస్తుంది ఫ్రెండ్స్. అప్పుడైతే ఆ పిల్లలు పడిపోతారేమో అని పడకుండా చూసుకునేదాన్ని వాళ్ళ వెనకాల వెళ్ళి. ఇప్పుడైతే ఆ పిల్లలకి ఏమవుతుందా అని ఆలోచన వచ్చేస్తుంది నాకైతే. బట్ అపార్ట్మెంట్ కాబట్టి సేఫ్లోనే ఉంటాము అనుకోండి, కానీ బయట అస్సలు వాళ్ళు కూడా ఇవన్నీ చూసి వాళ్ళకు కూడా భయం వస్తుంది కదా. అలాంటప్పుడు మనకి వెళ్ళి తీసుకుంటే వాళ్ళు ఇవ్వాలా వద్దని ఆలోచనలో పడి ఉంటే, అందుకని కొంచెం తక్కువ చేశాను. తీసుకొస్తాను, ముద్దులాడతాను, కానీ కొంచెం తక్కువ చేశాను. అంటే భయం.
ఇలా ఉందంటే ప్రతిరోజు ఒకరింటికే పాప వెళ్ళి ఆడుకుంటుందంటే తర్వాత ఏమైనా కానీ మళ్ళీ అదొక ప్రాబ్లం వస్తుంది. ఇలా ఉందనమాట. మనం పక్క పక్క పిల్లలకి చూడాలంటేనే భయం వేస్తుంది, వాళ్ళతో మాట్లాడాలంటేనే భయం వేస్తుంది, అసలు చాలా భయం వేస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుంది అనేది నాకు అర్థం కావటం లేదు. అసలు బ్రతకడానికే భయం వేస్తుంది ఈ విధంగా చూస్తే. జనాలు అంతలా మోసపోతున్నారు, అంతలా అసలు 100కి 25% అయినా మంచోళ్ళు ఉన్నారంటారా? అసలు మీకేమనిపిస్తుంది? అసలు యూట్యూబ్ తెరిస్తేనే ఏదో ఘోరాలు ఏదో ఘోరాలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇలా ఉందన్నమాట. సరే ఓకే, ఇంకా మీ వీధిలో నా వినాయకుడు అంతా నిమజ్జనం అయిపోయిందా? మా అపార్ట్మెంట్లో అయితే చేసేసారు. అందుకే ఈరోజు ఎగ్ తినేస్తున్నాను నేను. ఈరోజు చేసేసారు, ఈరోజు సండే కదా, మొన్న 3 డేస్కే మన అపార్ట్మెంట్ది అయితే తీసేశారు. ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంటే డ్యూటీలు చేస్తారు కదా, దాన్ని పూజలన్నీ చేయడం కష్టం అవుతుంది అనేసి ఇలా ఉందన్నమాట ఫ్రెండ్స్. మీ వినాయక చవితి అయిపోయిందా? వినాయకుడి నిమజ్జనం చేసేసారా లేదా అనేది కామెంట్ చేయండి. అలా ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి, చాలా ఆరోగ్యంగా ఉండండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఇంకొన్ని మాటలు అయితే చెప్పాలనుకుంటున్నాను, కానీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి చెప్పట్లేదు. మన అపార్ట్మెంట్ గురించి కొన్ని మాటలు అయితే చెప్పాలనుకుంటున్నాను. అసలు మన అనే ఫ్యామిలీ మన కుటుంబం మాత్రమే, కానీ మన చుట్టుపక్కల ఉండే చుట్టాల్లో మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంది అనేసి నేను ఇంకొక వీడియోలో చెప్తాను. చాలా మనం అమ్మ నాన్న అక్క చెల్లి మన వరకు బాగానే ఉంటాం, కానీ మన చుట్టుపక్కల వాళ్ళు చుట్టాలు ఉంటారే వాళ్ళతోనైతే మనం కొంచెం కేర్ఫుల్గానే ఉండాలి. అదైతే పక్కా. మన ముందు ఒకలా మాట్లాడతారు, మన వెనకాల ఒకలా మాట్లాడతారు, మనం ఎదిగితే చూడలేరు. మనకి పుండా అని అడగడానికి వస్తారు, కానీ ఆ పుండు మీదే గట్టిగా ఒత్తేసి వెళ్ళిపోతారనమాట. అలా అనమాట. అయ్యో నీకు ఇలాంటి కష్టం వచ్చిందా అని అడుగుతారు. మళ్ళీ ఆ కష్టం మన మీద వాళ్ళు సింపతి చూపిస్తున్నారని ఏదో నాలుగు మాటలు చెప్తే దాన్నే తీసుకొని పోయి బయట మళ్ళీ ఎలేస్తారనమాట. అలా ఉంటుంది. అసలు మేము ఎంతమంది అక్క చెల్లెలము, మేము ఏంటి అనేది నేను వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. నేను ఇలాంటి వీడియోలు పెట్టడం వల్ల మీకు ఇష్టంగా చూస్తున్నారా లేకుంటే కష్టంగా చూస్తున్నారా అనేది నాకు ఒక లైక్ అయితే సింబల్ పెట్టండి నాకు, లేకుంటే ఓకే అని మెసేజ్ పెట్టండి. మీరు ఎలాంటి వీడియో చేయమంటారో నేను అలాంటి వీడియో చేయడానికి రెడీ ఉన్నాను. అందరూ హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉండండి ఫ్రెండ్స్.